బూడిద మీద జరుగుతున్నటువంటి కృత్రిమ ఉద్యమం ఏదైతే ఉందో, కపట ప్రేమ నటిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళకేదో మేలు చేకూర్చే వారిలాగా నటిస్తూ నడిపిస్తున్న ఆ కపట ప్రేమ నటిస్తున్న ఉద్యమం ఏదైతే ఉందో దాని మీద ఈ రోజున విపులంగా మాట్లాడదాం. అయితే ఈ రోజున ఈ దుష్ట కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లారీ ఓనర్లందరూ వెంటిలేషన్ మీద ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజున ఈ ఎన్టీటీపీఎస్ బూడిద చెరువు మీద ఆధారపడి ఉన్నటువంటి చిన్న చితక లారీ లారీ ఓనర్ల పరిస్థితి అవునా కాదా? మనం చూసుకుంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు మన తుమ్మలపాలెంలో ఇలా వస్తున్నప్పుడు ఎన్నో లారీలు ఆ రోడ్డు పక్కన టిప్పర్లన్నీ ఆపి ఉండటం అనేది మనం నిత్యకృత్యంగా మారిపోయి చూస్తూ ఉన్నాం ఈ కూటమి ఏర్పడిన తర్వాత నుండి. అలాగే ఆ ట్రక్ టెర్మినల్ పైన ఎన్నో లారీలు ఖాళీగా ఉంటున్నాయి. వీళ్ళందరూ కూడా లారీ డ్రైవర్లుగా చేసి రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఆ రూపాయితోటి లారీలు కొనుక్కుంటున్నటువంటి పేద కుటుంబాలకు చెందినటువంటి వారు వాళ్ళు వారిని ఈ రోజున కూటమి ప్రభుత్వం రోడ్డున పడేసి వాళ్ళకి కనీసం వారానికి ఒకటి రెండు ట్రిప్పులు కూడా ఇవ్వలేని పరిస్థితి అనేది ఈరోజు మనం అందరం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మీకు అసలు బూడిద వ్యవహారం ఏంటి, వీటీపీఎస్ వారు ఆ బూడిద ఏ విధంగా ఆ లోకల్ వాళ్ళకి ఇస్తారనే దాని మీద మీకు క్లుప్తంగా వివరిస్తా.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Nayak.